హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవన్నీ కూడా మొత్తం 15 కోడిపుంజులండి. 15 మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. వీటి యొక్క తప్పిన వీడియోలు మీకు కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. సెండ్ చేసిన తర్వాత అవి మీకు నచ్చితే ఓకే చేసుకుందరు, లేదంటే మామూలుగా నెక్స్ట్ బ్యాచ్ చూసుకోండి. అలాగా ప్రతిదీ కూడా మీకు మేము తప్పిన అనేది పెట్టడం జరుగుతుంది. హైటు వెయిట్ మొత్తం అంతా కూడా ఇక్కడ రేట్ వేసి ఉంటుందండి. అలాగే చిన్న పుంజులకి 5,000 లోపాటికి డిస్కౌంట్ అనేది ఏమి ఉండదండి. 100 200 ఆ రేంజ్లోనే ఉంటుంది. కొద్ది పెద్దవాటికి అయితే పర్సనల్గా ఫోన్ చేస్తే ఫైనల్ ఎంత పడుతుంది అనేది మనం చెప్తామండి పెద్దవాటికి. చిన్నవాటికి అయితే ఏముండదు, అది కామన్. అది మీకు 4,000 5,000 లోపు నాటికి పెద్దగా ఏం డిస్కౌంట్ ఏమి ఉండదు. అలాగే మీరు ఎవరికైనా కావాలంటే ఫోన్పే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అడ్వాన్స్లో గట్రా అనేది ఏమి ఉండదండి. మీకు transport అనేది చాలా స్పీడ్గా జరుగుతుంది, అవైలబుల్ ఉన్న ఏరియాకి మాత్రమే. ఓకే అండి, thank you.